Hyderabad nampally లో బజార్ ఘాట్లోని కెమికల్ గోదాంలో అగ్ని ప్రమాదం జరిగింది. నాలుగు అంతస్తులకు మంటలు వ్యాపించాయి. ఘటనా స్థలికి నాలుగు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది చనిపోయారు. మంటల్లో చిక్కుకున్న మహిళలను, చిన్నారులను నిచ్చెనల సాయంతో భవనంలో నుంచి సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. బాధితులందరికీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు అధికారులు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఇక మంత్రులు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్లు కూడా అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరుపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంలో మృతుల కుటుంబ సభ్యులకు ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియాను ప్రకటించారు కేటీఆర్. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తామన్నారు. బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు ఆయన. ఈ ఘటన మీద మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
nampally బజార్ ఘాట్లో అయితే భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రొద్దున నైన్ థర్టీకి అయితే ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు కానివ్వండి, ఎవరు క్రాకర్స్ పెట్టు పెడుతున్న సమయంలో అక్కడ అయితే మనం ఆ బిల్డింగ్లో చూస్తున్నాం. ఇక్కడ కింద అయితే చాలా వరకు కెమికల్ కెమికల్ డ్రమ్ములు కానివ్వండి, ఇక్కడ ఆయిల్ డ్రమ్స్ కానివ్వండి, ఇక్కడ చాలా డీజిల్ డ్రమ్స్ ఇక్కడ చాలా అయితే చూస్తున్నాము. అయితే ఆ క్రాకర్స్ వెళ్ళి అక్కడ దానిపైన పడడంతో బిల్డింగ్ చూస్తున్నాం. బిల్డింగ్కి చాలా వరకు అయితే ఇక్కడ చాలా వరకు ఇక్కడ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అలాగే ఈ అగ్ని ప్రమాదంలో చాలా చిన్నపిల్లలు, పెద్ద పెద్దవారు చాలా మంది అవుతున్నారు. అయితే ఏడుగురు అయితే చనిపోయినట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. ఆ ఏడుగురులో ఇంకా చాలా మందిని ఆసుపత్రికి అయితే ఆసుపత్రికి అయితే పంపించారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా మంది గాయాలయ్యాయి. అలాగే పెద్దవారు కూడా చాలా మంది గాయాలయ్యాయి. అలాగే ఇక్కడ అంబులెన్సులు కూడా చాలా వరకు వస్తున్నాయి. అలాగే ఈ కిషన్ రెడ్డి కానివ్వండి, ఇక్కడ మనకి బీజేపీ నుండి కిషన్ రెడ్డి, అలాగే పెద్ద పెద్ద వారైతే ఇక్కడికి వచ్చి చూసి అయితే చెప్తున్నారు. ఇంకా ఇది మనం చేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ మెయిన్ కెమికల్ డ్రమ్స్ ద్వారానే ఇక్కడ ఉండడం మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ ఇంకా గొడవలు కూడా అవుతున్నాయి. ఇంకా చిన్నగా ఇంకా ఫైర్ ఇంజన్స్ కూడా మూడు ఫైర్ ఇంజన్స్ అయితే మంటలు ఆపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చాలా మంది ఇక్కడ మనకి ఫైర్ ఇక్కడ ఆర్పేందుకు కూడా చాలా మంది అయితే వచ్చారు. చాలా మంది కూడా హెల్ప్ చేస్తున్నారు. కెమికల్ కూడా మనం కింద చూడొచ్చు, చాలా గలీజ్గా అయితే కెమికల్ ఉంది. ఏరియానే ఇంత అయితే మనం చూసుకున్నట్లయితే ఇంకా కెమికల్ కూడా ఇక్కడ మనకి ఇల్లీగల్గా అయితే అమ్ముతున్నట్టయితే ఇక్కడ వినిపిస్తుంది. అలాగే ఇక్కడ వితౌట్ పర్మిషన్ అయితే ఇంత లీగ్ వితౌట్ పర్మిషన్ కూడా ఇలాగ అమ్ముతున్నట్టయితే మనకు వినిపిస్తుంది. ఇక్కడ ఉన్న ఉన్నవారు కూడా మాకు ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అవుతాయి అంటున్నారు. ఈ అగ్ని ప్రమాదంలో అయితే చిన్నపిల్లలు చాలామంది పెద్దవాళ్ళు కూడా గాయాలకు పాల్గొని ఇప్పుడైతే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అలాగే ఏడు చనిపోయినట్లయితే మనకు తెలుస్తుంది.